ఇప్పటికీ రాత్రివేళ ఆది అన్నామలై దేవాలయం దగ్గర పడుకున్న వాళ్ళకి అరుణాచలంలో కొండ గుహలో ఉన్నటువంటి దక్షిణామూర్తి యొక్క సభలో జరిగేటటువంటి నృత్యము, గానము వినపడుతూ ఉంటాయి అని చెప్తారు. అరుణాచలం అంత గొప్ప క్షేత్రం. ఎన్నో శరీరాలు తీసుకున్నటువంటి జీవుడు అరుణాచలం ఎప్పుడైనా వెడితే అక్కడ అరుణాచలం పట్టణంలోకి ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తారు. అరుణాచలము వెళ్ళక ముందు, అరుణాచలము వెళ్ళిన తరువాత అని. అంటే అరుణాచలానికి ఎంత వైభవం ఉందో, ఆ క్షేత్రం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. కాశ్యాంతు మరణాన్ముక్తి, కాశీపట్టణంలో మరణించిన మోక్షం వస్తుంది. కానీ కాశీపట్టణంలో మరణించడం మాత్రం అంత తేలికైన విషయమా? కాశీపట్టణంలోనే స్థిరపడిపోయి వృద్ధాప్యంలో ఇంకా కాశీపట్టణంలో ఉండి శరీర పరిత్యాగం చేద్దామనుకున్నటువంటి ఒక కుటుంబంలోని పెద్దవా పెద్ద ఆయన ఏదో ఇంట్లో శుభకార్యం ఉంది, దానికి ఒక్కదానికి వెళ్ళొద్దామని మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చి ఆ శుభకార్యంలో పాల్గొంటూ ఇక్కడ శరీరం విడిచిపెట్టేసినటువంటి వాళ్ళు నాకు తెలుసు. కాశీపట్టణంలో మరణించడానికి కూడా అదృష్టం ఉండాలి. కాబట్టి అంత తేలికగా అది సంభవిస్తుందా? జననము మనకు ఎలా తెలియదో మరణము కూడా అలాగే తెలియదు. తెలియనప్పుడు కాశీలో మరణించడం మాత్రం ఎలా సాధ్యం అవుతుంది? కాబట్టి శంకర, మాకు మరొక మార్గాన్ని చూపించండి అంటే స్మరణాత్ అరుణాచలే. స్మరణము అనేటటువంటిది మనసుకి సంబంధించినటువంటి విషయం. మనస్సొక్కటే ఆలోచన చేస్తుంది, జ్ఞాపకాన్ని తెచ్చుకుంటుంది. స్మరణాత్, ఒకసారి జ్ఞాపకం తెచ్చుకుంటే చాలు. జ్ఞాపకం తెచ్చుకుని మనసులో ఆ అరుణాచలాన్ని ఒక్కసారి చూసి స్మరణ చేస్తే కైవల్యం ఇస్తానన్నాడు. అరుణాచలం చాలా విశేషమైనటువంటి క్షేత్రం. మనకి దక్షిణ దేశంలో వెంకటాచలం దాటిపోయిన తరువాత తిరువణ్ణామలై అంటారు. ఆ క్షేత్రంలో పరమశివుడు మూడు రూపాలతో వెలిసి ఉంటాడు. రెండు రూపాలని అందరూ దర్శనం చేస్తారు. మూడో రూపాన్ని దర్శనం చేయడం అంత తేలికైనటువంటి విషయం కాదు. భగవాన్ రమణులంతటి మహాప్రజ్ఞాశాలికే ఆ రూపం దర్శనం కాలేదు. ఒకటవది స్థూల శివుడు అంటారు. స్థూల శివుడు అంటే అరుణాచలంలో ఉన్నటువంటి కొండ కొండంతా శివలింగమే. అందుకే అరుణాచలం వెళ్ళినటువంటి వాళ్ళు చేసేటటువంటి ప్రధానమైన పని ఏది అంటే గిరి ప్రదక్షిణం చేస్తారు. ఆ గిరికి ప్రదక్షిణం చేయడమే పరమశివుడికి ప్రదక్షిణం చెయ్యడం. కాబట్టి అరుణాచలంలో స్థూలలింగం పరమశివుడు. ఇంకొకటి సూక్ష్మలింగం అరుణాచలేశ్వర లింగం.
అరుణాచలేశ్వరుని యొక్క దేవాలయంలో ఉన్నటువంటి శివలింగం ఏది ఉన్నదో అది సూక్ష్మలింగం. ఇక మూడవది ఒకటి ఉంటుంది, అది దక్షిణామూర్తి. ఇప్పటికీ అరుణాచలంలో ఉన్నటువంటి ఆ పర్వత గుహలో దక్షిణామూర్తి కూర్చుని ఉంటారు. పెద్ద మర్రి చెట్టు ఉంటుందిట, ఆ మర్రి చెట్టు కింద కూర్చుని ఉంటారు. ఆ కూర్చుని ఉంటే సనక సనందనాది మహర్షులందరూ కూడా ఆయన చుట్టూ చేరి ఉంటారు, మౌన వ్యాఖ్య చేస్తూ ఉంటారు. దేవతాగణములైనటువంటి వారు, అప్సరోగణములు రాత్రివేళ స్వామి ముందు నాట్యం చేస్తూ ఉంటారు. ఇప్పటికీ ఆది అన్నామలై అనబడేటటువంటి క్షేత్రంలో అరుణాచలానికి గిరి ప్రదక్షిణం చేస్తున్నప్పుడు ఆది అన్నామలై కనపడుతుంది. ఆ ఆది అన్నామలైలో దర్శనం చేసి కూర్చున్నటువంటి కొంతమందికి అరుణాచలేశ్వరుని సన్నిధానంలో, దక్షిణామూర్తి సన్నిధానంలో అప్సరోగణములు నాట్యం చేస్తుండగా అక్కడ ఉండేటటువంటి గంధర్వులు పాటలు పాడుతూ నృత్యం చేస్తూ ఉండగా వినపడితే ఏయిన్ చాడ్విక్ అని ఒక ఆవిడ దాన్ని రికార్డ్ చేయడం కూడా జరిగింది. ఇప్పటికీ రాత్రివేళ ఆది అన్నామలై దేవాలయం దగ్గర పడుకున్న వాళ్ళకి అరుణాచలంలో కొండ గుహలో ఉన్నటువంటి దక్షిణామూర్తి యొక్క సభలో జరిగేటటువంటి నృత్యము, గానము వినపడుతూ ఉంటాయి అని చెప్తారు. అరుణాచలం అంత గొప్ప క్షేత్రం, అంత గొప్ప స్థితిని సంతరించుకుంది. అటువంటి అరుణాచలాన్ని స్మరించినంత మాత్రం చేత మోక్షం ఇస్తాను అన్నాడు భగవాన్ రమణులకు. అరుణాచలంతో ఎడతెగని సంబంధం. అసలు ఆయన ఒకసారి అరుణాచలం వెళ్ళిన తరువాత ఇక వారు విదేహ మోక్షాన్ని పొందే పర్యంతము కూడా ఎన్నడూ అరుణాచలాన్ని విడిచిపెట్టి వెళ్ళలేదు, అరుణాచలంలోనే ఉండిపోయారు. అటువంటి భగవాన్ రమణులు కూడా ఒకానొకప్పుడు అరుణాచలం మీద నడుస్తూ వెడుతున్నప్పుడు ఆయనకి గాలికి ఎగిరి ఒక మర్రాకు వచ్చి కాలికి తగిలింది. ఆ మర్రియాకు ఎంత ఉంది అంటే అరిటాకంత మర్రాకుంది. ఇంత పెద్ద మర్రాకు వచ్చి పడింది. ఈ ఆకు ఎటువైపు నుంచి వచ్చిందో అటువైపే దక్షిణామూర్తి ఉండి ఉంటారని అటుగా బయలుదేరారు. అటుగా బయలుదేరి వెడుతున్నప్పుడు ఆయన కాలుకి ఒక తేనె పట్టు ఒకటి తగిలింది. తేనె పట్టులోంచి తేనెటీగలు పైకి లేచాయి. వారు ఎంతటి మహాజ్ఞాని అంటే శరీరాన్ని సాక్షి మాత్రంగా చూస్తూ ఉండేవారు. ఈ కాలు నేరం చేసింది. ఎందుకని అంటే అవి ఒక ఇల్లు కట్టుకుని తేనెనంతటినీ తెచ్చి అందులో నిలవ చేసి అవి అందులో ఉండగా ఈ కాలు వెళ్ళి ఆ తేనె పట్టుని తాకింది. అలా తాకిన కారణం చేత అవి పెట్టుకున్నటువంటి నివాసం భగ్నమైంది. కాబట్టి ఈ కాలు శిక్ష అనుభవించవలసినదేనని ఆయన ఆ కాలుని అలాగే విడిచిపెట్టారు. అలా విడిచిపెట్టినటువంటి కారణం చేత తేనె పట్టులో ఉన్నటువంటి తేనెటీగలన్నీ పైకి లేచి ఆయన కాలుని కుట్టేశాయి.
ఆయన తిరిగి ఆ కాలు ఈడ్చుకుంటూ వచ్చి ఆ గుహలోకి ప్రవేశించారు. విరూపాక్ష గుహ అని ఆ గుహలో ఉండేవారు. ఆ విరూపాక్ష గుహలోకి వెళ్ళిన తరువాత ఆయన దగ్గర ఉండి పరిచర్య చేసేటటువంటి వ్యక్తులు శ్రావణం తీసుకొచ్చి ఆ విరిగిపోయినటువంటి తేనెటీగల యొక్క ముళ్ళు జాగ్రత్తగా శరీరంలోంచి పైకి తీసేశారు. కానీ కాలు ఇంత లావున వాచిపోయింది. భగవాన్ రమణులు శరీరం విడిచిపెట్టే పర్యంతము కూడా ఒక కాలు చాలా లావుగా వాచి ఉండేది. వారు కూడా అక్కడ దాకా వెళ్ళిన వారు తేనెటీగలు కరిచినటువంటి కారణం చేత తాను ఏ ప్రయోజనానికి బయలుదేరి వచ్చారో, ఏ దక్షిణామూర్తి దర్శనం చెయ్యాలనుకున్నారో ఆ దక్షిణామూర్తి దర్శనం చెయ్యకుండానే వెనక్కి తిరిగి వచ్చేశారు. అది విని తరువాతి కాలంలో కొంతమంది దక్షిణామూర్తి దర్శనం చెయ్యడానికి బయలుదేరినటువంటి వాళ్ళు కొంత దూరం వెళ్ళిన తరువాత స్థిమితం తప్పిపోయి కొండ మీద కూర్చుని ఉండిపోతే, చీకటి పడిపోయినా తిరిగి రాకపోతే భగవాన్ రమణులు అరుణాచలేశ్వరుణ్ణి ధ్యానం చేస్తే వాళ్ళకి మార్గం దొరికి వాళ్ళు మళ్ళీ తిరిగి రమణాశ్రమాన్ని చేరుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అందుకే అరుణాచలంలో పరమేశ్వరుడు మూడు రూపములతో ఉంటాడు. ఒకటి స్థూలలింగం, రెండవది అరుణాచలేశ్వర లింగం, మూడవది దక్షిణామూర్తి. ఇందులో స్కాంద పురాణంలో ఏం చెప్తారంటే, ఒక జీవుని యాత్ర తీసుకుంటారు. ఒక జీవుడి యాత్ర అంటే భగవంతుడి నుంచి విడివడి కర్మానుష్ఠానం చేసి ఆ కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించడానికి జీవుడు యాత్ర మొదలుపెట్టి ఎన్నో శరీరాలు తీసుకుంటాడు. ఎన్నో శరీరాలు తీసుకున్నటువంటి జీవుడు అరుణాచలం ఎప్పుడైనా విడితే అక్కడ అరుణాచలం పట్టణంలోకి ప్రవేశిస్తే చాలు, వెంటనే అతని జీవయాత్రకి వేరే గీత గీస్తారు. అరుణాచలము వెళ్ళక ముందు, అరుణాచలము వెళ్ళిన తరువాత అని. అంటే అరుణాచలానికి ఎంత వైభవం ఉందో, ఆ క్షేత్రం ఎంత గొప్పదో మనం అర్థం చేసుకోవచ్చు. అక్కడ ఉన్నటువంటి లింగం అగ్నిలింగం. నేను మీతో మనవి చేశాను, పరమశివుడు అష్టమూర్తి తత్వంతో ఉంటాడు. అందుకే పరమశివుడికి పూజ చేస్తే ఎనిమిది నామాలతో పూజ చేస్తే చాలు, సంపూర్ణమైనటువంటి పూజ పూర్తి చేసినట్టే. అవకాశం ఉంటే శివాష్టోత్తరం చెప్పచ్చు, శివ సహస్రం చెప్పచ్చు. అవకాశం లేనప్పుడు ఎనిమిది నామములు చెప్తారు. ఓం భవాయ దేవాయ నమః, శర్వాయ దేవాయ నమః, ఈశానాయ దేవాయ నమః, పశుపతే దేవాయ నమః, రుద్రాయ దేవాయ నమః, ఉగ్రాయ దేవాయ నమః, భీమాయ దేవాయ నమః, మహతే దేవాయ నమః. అమ్మవారికి కూడా ఇక వేరు నామాలు చెప్పరు. భవస్య దేవస్య పత్నీ నమః, శర్వస్య దేవస్య పత్నీ నమః, ఈశానస్య దేవస్య పత్నీ నమః, పశుపతే దేవస్య పత్నీ నమః అని ఈ ఎనిమిది నామాలకి మళ్ళీ పత్నీ నమః అని కలుపుతారు. ఈ ఎనిమిది నామాలతోటి తెల్లటి బియ్యాన్ని నీటితో తడిపి ఒక్కొక్క గింజ వేస్తే చాలు, శివార్చన పరిపూర్తి అయిపోయినట్టే.
అందుకే శివలింగ శివస్వరూపానికి పూజ చేయడం భక్తితో చేసినప్పుడు దాని దానంత తేలికైనటువంటి పూజ ఇంకొకటి లేదు. భక్తి లేనప్పుడు పరమేశ్వరుని యొక్క పూజ చేయడం సంభవము కాదు.